Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియపరుస్తూ ఉన్నాం. మరి చాలా సంతోషం ప్రియమైన వాళ్ళారా, మీ కొరకు ప్రార్థించే భాగ్యం మాకు ఇచ్చినందుకే ప్రభుని ఎంతో స్తుతిస్తున్నాం. సహోదరి హెలెన్ క్యాన్సర్తో బాధపడుతుందని, మరి వామిటింగ్స్ ముఖ్యంగా రాత్రులు నిద్ర ఉండట్లేదు పాపం. అట్లా కొంతమంది ప్రార్థన అవసరతలు పంపించారు. నేను చివరిలో అందరి కొరకు ప్రార్థన చేస్తాను. విశ్వాసంతో ఎవడైనా రోగి ఉన్న యెడల సంఘ పెద్దలు పిలిపించి నూనె రాసి ప్రార్థించవలెను అని యాకోబు పత్రికలు రాస్తుంది. సాధ్యమైతే మీకు సమీపంలో సేవకులకి ఉంటే సేవకుల్ని పిలిపించి మీరు ప్రార్థించుకోవడం చాలా మంచిది. మేము కూడా ప్రార్థన చేస్తాం, వారు కూడా వచ్చి వారు విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును గనుక, నీతిమంతుని విజ్ఞాపన మరకపూర్వకమైనది అయితే అది బహు బలం కలిగింది కనుక తప్పకుండా మీరు ఆ పని చేయాలని మేము ప్రేమతో మనవి చేస్తున్నాం. తప్పక మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. రండి మిత్రులారా, ఈ సమయంలో ముఖ్యంగా ఈ వీడియో కింద లైక్ అనే బటన్ ఉంటుంది, మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ వీడియో అనగా ఈ వాక్యం అనేక మందికి వెళ్ళాలంటే మీరు చేయాల్సిన చిన్న సహాయం అన్నమాట. సరే, లైక్ చేయడం మర్చిపోవద్దు. రండి, కీర్తనలు 91వ కీర్తన 11వ చరణాన్ని చదువుతున్నాను. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. దేవుడు తన ప్రజల ఎడల ఎంత మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఎంత మంచి సెక్యూరిటీ, ఎంత మంచి భద్రత. అందుకే యూదాపత్రికల ప్రారంభంలోనే యేసుక్రీస్తునందు భద్రము చేయబడి, యేసుక్రీస్తులో మనకి చాలా భద్రత ఉందండి. ఈ భూమి మీద ఎక్కడా చూడలేం. ఒకప్పుడు మేము కూడా లోకంలో ఎన్నో ఆరాధనలు చేశాం, కానీ యేసుక్రీస్తును ఆరాధించిన తర్వాత, యేసుక్రీస్తు వారిని గణపరిచిన తర్వాత యేసులో ఉన్న భద్రత మరెక్కడా మనకు కనిపించదు. యేసులో చాలా భద్రత ఉంది. సాతానుడు ఏమాత్రం ముట్టలేడు.
అర్థమవుతుందా? అనగా దేవాతి దేవుళ్ళు ఎంత భద్రత. యోబును ముట్టగలిగాడా? ముట్టలేడు. దేవుని పర్మిషన్ లేనిది ఏం ముట్టలేడు. ఎందుకంటే యోబు కుటుంబం చుట్టూ దేవుడు కంచె వేశాడు. అర్థమవుతుంది మిత్రులారా? కాబట్టి ఇక్కడ చూడండి, దేవుడు తన దూతలను ఆజ్ఞాపిస్తున్నాడట. ఎందుకు ఆజ్ఞాపిస్తున్నాడు? మన మార్గాల్లో కాపాడబడ్డానికి. మనం ఎన్నో అపాయాలు, నీకు అపాయమేమి రాదు, నీ ఏ తెగులు నీ గుడారమున సమీపించదు. అంటే అపాయాలు వస్తాయి. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందరు. అంటే దూతలు ఉన్నారు, మనకు తెలియకుండానే దూతలు మన కొరకు పనిచేస్తున్నారు. ప్రియమైన వాళ్ళారా, ఈ దేవదూతలు మనకు పరిచర్య చేయడానికి దేవుడు తన దూతలకు, మనం ఇప్పుడు చదివిన వాక్యము మత్తయి సువార్త 4వ అధ్యాయంలో 6వ వచనంలో, ఆయనను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనా రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందరు. కాబట్టి మనల్ని ఎంతో భద్రపరచడానికి దేవుడు తన దూతలను ఉంచాడు. అర్థమైందా? నీకు నాకు తెలియకుండా ఎన్నోసార్లు ఎన్నో అపాయాల్లో వెళ్ళవలసిన వారం దేవుడు తన దూతల ద్వారా మనల్ని ఎంత కాపాడుతున్నాడో. యేసుప్రభు వారు ఆ 40 దినాలు అరణ్యంలో ఉన్న తర్వాత, శోధించబడిన తర్వాత అపవాది ఆయన విడిచిపోగా 11వ వచనంలో 4:11, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. అబ్బా, ఎంత మంచి మాట. ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు. ఆయన ప్రారంభం, సేవా ప్రారంభంలో 40 దినాలు ఉపవాసం ఉన్నప్పుడు దేవదూతలు ఎలా వచ్చి పరిచర్య చేశారో అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన గెత్సెమనే తోటలో నిజంగా ఎంతో చింతాక్రాంతుడై బాధపడుతూ ఉన్నప్పుడు అక్కడ కూడా దేవదూతలు వచ్చి ఆయన్ను బలపరిచినట్టు మనం లేఖనాల్లో చూస్తాం. ఆ మాట కూడా ఒకసారి చదువుతాను, బాగా గమనించాల్సిందిగా మనం చేస్తున్నాను. లూకా సువార్త 22వ అధ్యాయము 43వ వచనం, అప్పుడు పరలోకం నుండి ఒక దూత ఆయన కనబడి ఆయనను బలపరిచెను. పరిచర్య చేయడమే కాదు, బలపరిచే వాళ్ళు దేవుని దూతలు. బలపరచడమే కాదు. కీర్తనల గ్రంథం 34వ కీర్తన, 34వ కీర్తన నేను ఒకసారి చదువుతాను, బాగా చక్కగా ఆలకించండి. చాలా మంచి సందర్భాలు, అర్థమవుతుందా? అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి వాక్య సందర్భాలు ఇవి. 34వ కీర్తన 7వ చరణం, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. అర్థమైంది ఇప్పుడు? ఆయన దూతలు మనకు కావలిగా దేవుడు ఉంచాడు, రక్షించడానికి, కాపాడటానికి. ఎంత చక్కగా దేవుడు తన భక్తులకు తోడుగా ఉన్నాడు, అర్థమైందా? ఇంకా దానియేలు అంటాడు, ఏమంటాడు తెలుసా? దానియేలు గ్రంథం, ఈ మాటలు బాగా వినండి, ఎంత మంచి విషయాలు. దేవుడు ఎంతగా దేవుడు మనకు భద్రతనిచ్చాడు అంటే, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము, ఆ మాట చదువుతాను ఒక్కసారి జాగ్రత్తగా వినండి మిత్రులారా. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం, 6వ అధ్యాయం ఎంత బాగా చక్కగా చెప్తున్నాడు చూడండి. 22వ వచనం, 22, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడుతున్న గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్ళు మూయించెను. చూడండి, అపాయంలో కూడా ఆయన తన దూతలను పంపిస్తాడు. అర్థమవుతుందా ప్రియమైన దేవుని బిడ్డ? ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, బాధపడద్దండి. ఈ వాక్యం చెప్తుంటే నేను ఎంతో సంతోషపడుతున్నా, చెప్పలేనంత సంతోషం నా హృదయంలో కలుగుతూ ఉంది. ఎందుకంటే ఈ పాపి అయిన మానవునికి దేవుడు ఇంత భద్రతనిచ్చాడా? ఈ దుర్మార్గుని, ఈ దరిద్రమైన మనకి దేవుడు ఇంత భాగ్యాన్ని ఇచ్చాడా? అబ్బా, ఎంత భాగ్యం అండి ఇది. ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తున్నాడు. అర్థమవుతుందా? నిజంగా బైబిల్లో ఇంకా దేవుడు తన భక్తులకి ఎంత కాపుదలగా ఉన్నాడంటే, నేను 2-3 విషయాలు చెప్పి ముగిస్తాను. జకరియా గ్రంథం ఎంత భద్రత, ఎంత భద్రత అసలు. బైబిల్ చదువుతున్నప్పుడు అరే పాపైన నాకా దేవుడు ఇంత భద్రతను ఏర్పాటు చేశాడని అనిపిస్తుంది అనమాట. ఆ రోజు ఇశ్రాయేలుకే కాదు, మనకు కూడా. జకరియా గ్రంథము 2వ అధ్యాయం 5వ వచనం, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యలో నివాసినై మహిమకు కారణముగా ఉందును. అర్థమైందా? దేవుడి అగ్ని ప్రాకారముగా, దాని చుట్టూ అగ్ని ప్రాకారంగా ఉంటాను, దాని మధ్య నివాసం చేస్తాను, మహిమకు కారణంగా ఉంటాను. ఎంత గొప్ప విషయం.
అందుకే ఎలీషా చుట్టూ నిజంగా అగ్నిరథాలు. ఆ పనివాడు అర్థం కాలేదు. ఆ సైన్యం వస్తుంటే, అయ్యో సైన్యం వస్తుందయ్యా, ఏంటి మన బతికేంటి, మన పరిస్థితి ఏంటి, చచ్చిపోతాం అన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అయ్యా వీని కళ్ళు తెరువు అన్నాడు ఎలీషా. అర్థమైంది, నేను కళ్ళు తెరువు. ఆ కళ్ళు తెరవగానే అప్పుడు కనబడ్డాయి. అర్థమైందా? ఆ ఎలీషా చుట్టూ ఏమున్నాయో కనబడ్డాయి. నీ చుట్టూ నా చుట్టూ దేవుడు ఎంత గొప్ప అద్భుతమైన విషయాలు ఏర్పాటు చేశాడు. 6వ అధ్యాయం 17వ వచనం, యెహోవా వీడి కళ్ళు వీడు చూచునట్లు దయచేసి వీని కళ్ళు తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కళ్ళను తెరవజేసిన గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. ఎంత భద్రత! అలనాడు ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి బయటకు వచ్చినప్పుడు తన దూతలను ఎంత భద్రగా పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా దేవుడు ఉంచలేదా? ఈరోజు ఓ దేవుని బిడ్డ, యేసు ప్రభు నమ్ముకుంటే నాకేం లాభం అనుకుంటున్నావేమో. యేసు ప్రభువులో ఎంతో భద్రత, క్షేమం ఉంది. అర్థమైందా? ఎంతో భద్రత, ఎంతో భద్రత, చెప్పలేనంత భద్రత ఉంది. నిత్య నరకం తప్పించుకోవడానికి రండి చదవండి. నిర్గమకాండం 14వ అధ్యాయం 19వ వచనం. అప్పుడు ఇశ్రాయేలు ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభం వారి ఎదుటి నుండి పోయి వారి వెనుక నిలిచెను. ముందు వెనుక దేవదూత ఎంతగా ఇప్పుడు అర్థమవుతుందా? దేవుడు తన ప్రజల పక్షాన ఎంత బాగున్నాడో. ఓ దేవుని బిడ్డ, అర్థమవుతుందా? నిజంగా ఈ మాటలు వింటున్నప్పుడు నా హృదయము ఉప్పొంగిపోతుంది. నా దేవుడు నా పట్ల ఎంత మంచి కార్యాలు, ఎంత మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టి చక్కగా అగ్ని ప్రాకారముగా మన చుట్టూ ఉండి తన దూతలకు ఆజ్ఞాపిస్తూ అపాయములో, ఇబ్బందుల్లో, బలహీనతల్లో, కృంగిపోయిన పరిస్థితుల్లో లేవనెత్తుతూ మనల్ని బలపరచడానికి తన దూతలను పంపుతున్న ఆ దేవాతి దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత ఉన్నతుడు. ఒకరోజు నేనెంతో కృంగిపోయాను. మా నాన్నగారు నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కనీసం 10 రూపాయలు, ఒక 100 రూపాయలు తీసుకొని ఫ్రూట్స్ తేలేవా అని నన్ను తిట్టాడు. కృంగిపోతూ బయటికి వెళ్తూ ఉన్నాను హాస్పిటల్ బయటికి. నిజంగా ఒక కానిస్టేబుల్ నాకు ఫోన్ చేశాయా, మరి నీకు వెయ్యాలనుకున్నాను డబ్బులు అని ఒక 1000 రూపాయలు నా అకౌంట్కి వేసాడు.
అడిగింది 100, వేసింది 1000 రూపాయలు. ఇంకా కృంగిపోయి బయటకు వచ్చినప్పుడు ఒక సహోదరుని దేవుడు పంపించాడు అక్కడికి. ఎందుకు అలా ఉన్నావు బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చావు, ఎవరు నువ్వు అని నన్ను అడిగాడు. నిజంగా నేను ఎంతో ఆశ్చర్యపోయాను. నన్ను కృంగిపోయి నన్ను ఎంత లేవనెత్తాడంటే, ఎప్పుడు అలా ఉండొద్దు, ధైర్యంగా ఉండు, ప్రభు కొరకుండు, ఏదో నేను అలా ఉన్నాను ఇలా ఏం బాధపడద్దు, ప్రభు నిన్ను బలపరుస్తాడని చెప్పి వెళ్ళిపోయి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ సహోదరుడు నాకు కనిపించలేదు. కాబట్టి మిత్రులారా, కృంగిన సమయంలో దేవుడు తన బిడల ద్వారా తన దూతలను నిజంగా ఏదో ఒక రూపంలో మనల్ని ఆదరించడానికి, బలపరచడానికి, కాపాడడానికి, కాబట్టి ఓదార్చడానికి ఎంత సహాయము. కాబట్టి ఈరోజు నీ దేవుడు నీకు అగ్ని ప్రాకారంగా ఉన్నాడు, కంచెగా ఉన్నాడు. తన దూతలను పంపిస్తాడు అవసరమైతే. మరి ఎందుకు చింత, ఎందుకు దిగులు? ప్రభు నీ పక్షాన ఉండగా, ఓ ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరూ లేరు. ఆ విధంగా ప్రభు మన పక్షము నుండి మనకు సహాయం చేయను కాక ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, ఇంతవరకు నువ్వు చూపిన ఈ మహాకృపకై స్తోత్రాలు. దయగల తండ్రి, కృపగల దేవ, అవును తండ్రి, ఆయన తన దూతలకు ఆజ్ఞాపించును నాయన మమ్మల్ని కాపాడడానికి. ఎంతగా నీ కృప చూపుతున్నావు. ఏమాత్రం వారో నాయన, ఏ పాటి వారం తండ్రి, ఎన్నోసార్లు నాయన కృంగిపోయిన పరిస్థితుల్లో లేవనెత్తుతూ ఆదరిస్తున్నందుకు నేను స్తుతిస్తున్నా. మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నా. మా ప్రియులను కూడా ఆదరించండి, నీ దూతలకు ఆజ్ఞాపించ. వారు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఏ అపాయంలో, ఏ కష్టనష్టంలో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారు ఆదరించండి. ఆత్మీయంగా ఎదుగుటకు సాయం చేయండి. నీ కొరకు రోషం కలిగి పనిచేయుటకు సాయం చేయండి. నీ పనిలో ఎక్కడ కృంగిపోకుండా, బలహీనులు కాకుండా నాయన, ఒకవేళ సాతానుడు కృంగదీస్తున్నాడేమో నీ పని చేస్తుండగా, నీ పరిచర్య చేస్తుండగా నాయన వారు ఎవరు కృంగిపోకుండా ముందుకు రావడానికి సాయం చేయండి. ఆయన చాలామంది ప్రార్థన అవసరాలు కోరారు. తమ్ముడు ప్రవీణ్ కొరకై స్కిన్ అలర్జీతో బాధపడుతున్నాడు, స్వస్థపరచండి. నారప్ప ఉద్యోగం కొరకు ప్రార్థన చేస్తున్న నారాయణప్ప జ్ఞాపం చేసుకుని సహాయం చేయండి. నాయన తమ్ముడు అజయ్ ఫీవర్తో ఉన్నాడు, స్వస్థపరచండి. ఆయన జ్ఞాపం చేసుకున్నాడు. యాదయ్య జాయింట్ పెయిన్స్తో బాధపడుతున్నాడు, మీరు కనికరించమని ప్రార్థన చేస్తున్నాం. మా ప్రియ సహోదరి హెలెన్ ఆయన క్యాన్సర్తో బాధపడుతూ వామిటింగ్స్ అలా బాధపడుతుంది నాయన, మీరు స్వస్థపరచండి. సహోదరి రూతు తన కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు కనికరించండి, కృప చూపండి. మరి తన భర్త విషయంలో కూడా కుటుంబం నాయన రక్షణ దయచేయండి, గొప్ప కార్యాలు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ విధంగా నాయన పాల్ మార్వన్స్ కొరకై చెల్లి మల్లేశ్వర కొరకు ప్రార్థన చేస్తున్నాను, కుటుంబాన్ని ఆదరించండి. చెల్లి కెజియా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగించండి. ఈ విధంగా గతంలో ప్రార్థన అవసరాలు కోరిన మా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అన్నయ్యలు అందరి కొరకు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న నేను డిఎస్సి రాసిన వారి కొరకు ప్రార్థన చేస్తూ మంచి ఉద్యోగాలు కూడా మీరు దయచేయమని, ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్న ప్రియులందరినీ కూడా దీవించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.